ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రజలందరికీ కూడా ఆరోగ్య ప్రదాయనిగా ఉంటున్నటువంటి ఆ హాస్పిటల్లో నిన్న సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఆ హాస్పిటల్లో కరెంటు లేక, విద్యుత్ సరఫరా అవ్వక, ఆక్సిజన్ అందక ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులు, రోగుల తాలూకా బంధువులు, అటెండర్స్ వీళ్ళందరూ కూడా సుమారు పన్నెండు గంటల పాటు ప్రత్యక్ష నరకాన్ని చూశారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పేరు గొప్ప ఊరు దిబ్బ పాలన చేస్తున్నటువంటి ఆయన ఈ రాష్ట్రంలో నాకు లైట్ కూడా ఎక్కడైనా వెలగకపోతే నాకు తెలిసిపోతది అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారు మరి నిన్న కేజీహెచ్ లో సుమారు పన్నెండు గంటల పాటు విద్యుత్ సరఫరా అంతరాయం కలిగితే మీ టెక్నాలజీ ఎక్కడికి పోయింది? మీ టెక్నాలజీని ఏ కాకులు ఎత్తుకెళ్ళాయి? అటువంటి పరిస్థితుల్లో కనీసం ఆ కేజీహెచ్ అనేది ఎక్కడుంది? కలెక్టర్ ఆఫీస్ కి ఎదురుగా ఉంది. కనీసం కలెక్టర్ ఎందుకు స్పందించలేదు? సరే, ఉదయం పన్నెండు గంటలకు కరెంట్ పోతే ఏదైనా రివ్యూ మీటింగ్ లో ఉండొచ్చు, ఒక గంటకో రెండు గంటలకో కలెక్టర్ రావచ్చు. కానీ ఈ యొక్క యంత్రాంగానికి, ఈ యొక్క అధికారులకి కూడా పేద ప్రజల ప్రాణాలంటే లెక్కలేదు. ఎందుకు ఈ లెక్కలేనితనం, ఎందుకు ఈ నిర్లక్ష్యం అంటే పాలకుల్లో సీరియస్నెస్ ఉంటే అధికారుల్లో సీరియస్నెస్ ఉంటుంది. పాలకులు సీరియస్నెస్ లేదు కాబట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలకి పేద ప్రజల ప్రాణాలన్నా ఆరోగ్యం అన్నా లెక్క లేదు కాబట్టి, పేద ప్రజల మీద చులకన భావంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి అధికారులు కూడా ఎవరూ స్పందించలేదు. సరే, పన్నెండు గంటలకు రాలేదు, ఒంటి గంట లేదు, ఐదుకు లేదు, కనీసం ఆరు గంటల కన్నా జిల్లా కలెక్టర్ ఎదురుగా ఉన్నటువంటి కేజీహెచ్ కి ఎందుకు రాలేదు? సరే, జిల్లా కలెక్టర్ గారు రాలేదు. Where is the joint collector? Where is R D O? Where is M R O? కనీసం ఒక్క అధికారినైనా అక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటి, పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంటి, దానికి చేయాల్సినటువంటి చర్యలు ఏంటి, మానిటర్ చేయడానికి, పర్యవేక్షణ చేయడానికి ఒక్క అధికారిని అంటే ఒక్క అధికారిని ప్రభుత్వం నియమించిందా నేను అడుగుతున్నా. ఐదు జనరేటర్లు పెడితే మహా అయితే లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అత్యవసర పరిస్థితుల్లో అంత పెద్ద ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజా వైద్యం కోసం అత్యవసరంగా లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేనటువంటి దయనీయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందా నేను అడుగుతున్నా. ఏమండి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లేదా నారా లోకేష్ గారు, మీరందరూ కూడా గంటల వ్యవధిలో విశాఖపట్నం హెలికాప్టర్లో చెక్కలు కొడతారే మొన్నంతా వచ్చి మీ కార్యక్రమాలకి, మరి గంటల వ్యవధి దాటి పది గంటలు దాటి సుమారు పన్నెండు గంటల పాటు లేకపోతే జనరేటర్లు కూడా అందించలేనటువంటి చేతగాని దద్దమ్మ ప్రభుత్వాన్ని మీరు నడుపుతున్నారా నేను అడుగుతున్నా. ఈ యొక్క ప్రభుత్వాన్ని అడుగుతున్నా, మీరు ప్రజలను పాలించడానికి వచ్చారా లేదా ప్రజలకు పాడి కట్టడానికి వచ్చారా? పీపీపీ అంటే ఏంటి మీ విధానంలో? ప్రజలను పైకి పంపించడమేనా మీకు తెలిసినటువంటి విధానం? ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన బాలికలు పచ్చకామరులతో ఎంతమంది ఇబ్బంది పడ్డారు, ఎంతమంది ఆ వ్యాధిని పడ్డారు, ఎంతమంది చనిపోయారన్న కనీస నివేదిక కూడా సరిగ్గా ఈ ప్రభుత్వం దగ్గర లేదంటే ఈ రాష్ట్రంలో ఆరోగ్య శాఖ ఉందా, అనారోగ్య శాఖగా మారిపోయిందా నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రి అని చెప్పుకుంటారు సత్యకుమార్. సత్యకుమార్ కాదు, అసత్య కుమార్. నోరిప్పితే అసత్యాలే మాట్లాడతారు. ఉత్తరాంధ్ర గుండెల మీద మీరంతా తంతున్నారు. నిన్న కాక మొన్న కాశీబుగ్గలో భక్తులు దర్శనానికి వెళ్ళి చచ్చిపోతే ఏమని మీరు మాట్లాడారు? ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉండేది కాదు, ప్రైవేట్ వారి ఆధీనంలో ఉంది, మాకు సంబంధం లేదు అని తప్పించుకునే ప్రయత్నం మీరు కాదా చేసింది? మరి ఇప్పుడు కేజీహెచ్ ఎవరి ఆధీనంలో ఉంది? Who is responsible for this?